నమస్కారం పరమహంస గారు.
నమస్తే అండి.
నిన్న జరిగిన మ్యాచ్‌లో ఒక అనూహ్య సంఘటన జరిగింది సార్. ఎప్పుడు గ్రౌండ్‌లో కూడా అలౌ చేయని రోహిత్ శర్మని చిన్నప్పటి చిన్నతనంలో ఆయన సొంత ఆయన పేరు ఒక స్టాండ్స్‌కి పెట్టడం, దాని వెనక కొంచెం వివరిస్తారా?
డెఫినెట్‌గా రోహిత్ శర్మ లైఫ్ చాలా ఎలా ఉంటుందంటే ఒక బిలో మిడిల్ క్లాస్ యాక్చువల్లీ వాళ్ళది. ఆయన కొంచెం రెండు ముక్కలు ఆయన బ్రీఫ్గా చెప్తే నిన్న జరిగిన సంగతి డిస్కస్ చేద్దాం. వాళ్ళ అమ్మమ్మ గారు అంటే తల్లి గారిది మాతామహుల ఊరు వైజాగ్, అంటే మన తెలుగు వాడిని కూడా కొంచెం చెప్పుకోవచ్చు, మనం కూడా గర్వంగా ఫీల్ అవ్వచ్చు.
అవును.
అయితే ఇప్పుడు హిట్ మ్యాన్ అని చెప్పి కెప్టెన్గా చేసి ఎన్నో సెంచరీలు అవలీలగా చేసి ఆటకి ఒక స్పీడ్ పెంచిన వ్యక్తి ఒక రకంగా రోహిత్ శర్మ.
అవును.
ఆయన చిన్నతనం అంటే వాళ్ళ ఫాదర్ మరాఠీ కాబట్టి అక్కడ బొంబాయిలో ఉండడం, వాడు ఏదో ఉద్యోగాలు చేయడం, తల్లిదండ్రులు, ఇతను క్రికెట్ ఇంట్రెస్ట్ ఉండడం. క్రికెట్ కూడా అంత నల్లేరు మీద నడకలేదు జరగలేదు.
అవును.
అతని ఇంట్రెస్టు, అతని డెడికేషను, డిటర్మినేషను, డిసిప్లిన్ ఇవంటారు కదా త్రీ డి, దానివల్ల అయ్యాడు.
అవును.
ఎందుకంటే ఆ ఫిట్నెస్కి బ్రాహ్మణ భోజనంలో లేదు, ఎగ్ తినమని చెప్పారట కోచ్ ఒక ఇన్సిడెంట్లో.
నాన్ వెజ్ లేదు.
ఇంట్లో అసలు not accepted egg కూడా, అంత ఆర్థోడాక్స్ వాళ్ళు.
హ్మ్.
అప్పుడు ఆ కోచే చెప్పి, రా నువ్వు అక్కడ కాకపోతే ఇక్కడ నేను ఆడుతున్నా, నేను పెట్టిస్తాను నీకు ఎగ్ తినాలరా అని చెప్పి ఎగ్ వరకు ఆయన పెట్టించేవాట రోహిత్ శర్మ. ఆయన చెప్పుకున్న మాటలు ఇవన్నీ అసలు ఏ ఎక్స్ప్రెషన్స్ ఉండవు ఫేస్లో.
అవును.
మామూలుగా ఏంటంటే ఎమోషన్స్, ఎక్స్ప్రెషన్స్ మనం ఎంత పట్టుకుందనో ఉండవు. చాలా అంటే ఆటలో మటుకు వాళ్ళు మిగిలిన ప్లేయర్స్కి చూపిస్తాడు, ఇలా ఆడండి అలా ఆడండి అని, కానీ ఆడి చూపిస్తాడు. ఇంకోటి అతని గురించి ఎంతో గొప్ప చాలామంది ఉన్నారు. అందులో ఇప్పుడున్న తరంలో మనం చూస్తున్న తరంలో రోహిత్ శర్మ హిట్ మ్యాన్ అంటారు కదా.
రోహిత్. అవును.
తర్వాత ఇంకొక విశేషం ఏంటంటే మిగిలిన టీంతో కూడా చాలా చాలా క్లోజ్గా ఉండి నా ఒక్కడికే పేరు రావాలి, నేనే కెప్టెన్ అలాంటి బాగా.
హ్మ్.
ఎందుకు చెప్తానంటే ఈ మాట, బొంబాయి వాళ్ళకి అది ఎక్కువ ఉండేది. ముఖ్యంగా గవాస్కర్ గారి దగ్గర నుంచి కూడా ఈ బొంబాయి వాళ్ళు ఒక కొన్నాళ్ళ పాటు పాలిటిక్స్ నడిపించారు ఇండియన్ క్రికెట్లో, అది అందరికీ తెలిసిన విషయమే.
అవును. నడిపించారు. అవును.
ఈ కొంత కొత్త తరం వచ్చిన తర్వాత అంటే ఢిల్లీ వాళ్ళని, ముంబై వాళ్ళని ఇలాంటి రాజకీయాలు చాలా ఎత్తుగడలు ఉండేవి.
హ్మ్.
ఈ ఇప్పుడు ఈ జనరేషన్స్లో చాలా బాగున్నారు. టెండూల్కర్ దగ్గర నుంచి చూస్తే చాలా బ్యూటిఫుల్ జనరేషన్స్ అనమాట.
బ్యూటిఫుల్. అవును.
ఇక్కడ నిన్నటి న్యూస్ అంటే ఐపీఎల్ సరదాగా టైంపాస్ ఉంటుంది, అందులో ఆడతారు, సక్సెస్ ఉంటుంది, అంతమంది ప్లేయర్స్ ఉంటారు. ఎంత సీనియర్స్ అయినా వీళ్ళు కూడా ఏదో వాళ్ళ పెర్ఫార్మెన్స్ చూపడానికి ఇష్టపడతారు తప్పితే రెగ్యులర్ క్రికెట్ లాగా మనం ఎక్స్పెక్ట్ చేయలేం.
అవును.
నిన్నటి మ్యాచ్లో రోహిత్ శర్మ ఆయనది ఏంటంటే ఒక్కసారి పూనకం వస్తే ఇంకా ఆపలేరు, వీరభద్రుడే, వీరభద్ర సంబరం అంటామే, ఆ మన అభిమానులకు సంబరం, ఆయన వీరభద్రుడు అయిపోతాడు.
ఆపలేము. అవునండి.
బ్యాట్ జిలిపించాడంటే ఇంకా ఒక్కడు గెలిపించేసేసి ఇంటికి వెళ్ళిపోవడమే.
అవును.
ఇంకా మూడో డౌన్ నాలుగో డౌన్ ఇంకా అక్కడ వాళ్ళ అక్కలే వాళ్ళ స్టేడియంలో మళ్ళా కూర్చొని చూడడమే.
హ్మ్. చూడు.
మన ఇక్కడ టీవీ ముందు చూస్తే వాళ్ళు స్టేడియంలో కూర్చొని చూడడం మిగిలిన ప్లేయర్స్.
హ్మ్.
ఇలా ఉంటే నిన్న కూడా ధనాధన అన్నట్టుగా నలభై ఆరు బంతుల్లో డెబ్బై ఆరు చేసినప్పుడు man of the match match నెగ్గిన తర్వాత మ్యాన్ ఆఫ్ the match ప్రకటిస్తారు.
బంతుల్లోనే చేసి మ్యాచ్
ప్రకటించినప్పుడు అక్కడ వాళ్ళు ఉంటారు కదా, ప్రజెంట్ చేసేవాళ్ళు.
ప్రెజెంటేషన్ ఇచ్చేవారు.
ఎలా ఫీల్ అవుతున్నారు, రెగ్యులర్ ఫార్మేట్లో అడుగుతారుగా, మీరు మ్యాన్ ఆఫ్ the match అయ్యారు, విజయాన్ని ఒంటి చేతి తెచ్చారు, వాంఖడే స్టేడియంలో మీ అనుభూతి ఏంటి, మీ ఇది మీ సొంత ఊరు కదా అని కొన్ని క్వశ్చన్లు అడుగుతారు.
ఆ! ఆ!
అప్పుడు ఎప్పుడు నేను ఒక గొప్ప విషయం ఒకటి చెప్పి ఎమోషన్ అయ్యాడు అనమాట.
ఆ!
ఎమోషన్ ఇన్ the sense, ఆ ముంబైలో వాంఖడే స్టేడియంలో ఉంటుంది, అది చాలా ఫేమస్ మన క్రికెట్లో Indian D Indian స్టేడియంస్లో వన్ ఆఫ్ the best, ఇంకా మన ఫస్టే ఫస్ట్ స్టేడియం అని చెప్పుకోవాలి ముంబై.
Famous stadiums. అవును. ఆ! ప్రతి ప్లేయర్‌కి ఒక కల ఉంటుంది సార్. ఆ వాంఖడే స్టేడియంలో ఆడాలనా.
ఆ వాంఖడే స్టేడియంలో ఆడాలి, అక్కడేవో రికార్డు స్థాయిలో కొట్టాలి అని చెప్పేసి అందరికీ ఉంటుంది. అయితే స్టేడియం రూపకల్పన త్రీ సిక్స్టీ డిగ్రీస్ మనం కనుక చూస్తే దాంట్లో కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి. ఎండ్స్, రెండు ఎండ్లు, అలాగే స్టాండ్స్, స్టాండ్స్ లెవెల్స్, ఇలాగ మనకి దానికి డిజైన్ చేస్తారన్నమాట.
హ్మ్.
స్టాండ్స్ అంటే ఏ స్టాండ్ ఇది, దీని తర్వాత ఏంటి, దాని తర్వాత ఏంటి, ఎన్ని స్టాండ్లు, నార్త్ స్టాండ్ ఏంటి, సౌత్ స్టాండ్ ఏంటి, దానికి ఈ పర్టికులర్గా కొన్ని ప్రత్యేకమైన స్టేడియంలో అక్కడ ఆ ఏరియా నుంచి వచ్చిన వాళ్ళకి ఒక ప్రత్యేక ప్రతిపత్తి ఉంటుందన్నమాట.
ఓకే. గుర్తింపులాగా.
అక్కడ బొంబాయి ప్లేయర్ కాబట్టి, మహారాష్ట్ర ప్లేయర్ కాబట్టి ఒక గుర్తింపు ఉండి ఆ స్టాండ్స్కి, స్టాండ్స్ అంటే ఏముంది ఇందులో పెద్ద స్టాండ్ అంటే ఇది ఇక్కడ ఇక్కడ పేరు పెట్టారు, ఆ స్టాండ్లో ఆడియన్స్ కూర్చునే స్టాండ్స్కే ఒక పేరు ఇస్తూ ఉంటారన్నమాట.
పేరిస్తూ.
అది ఇదేంటని చెప్పేసి. ఇంతకుముందు ఆ వాంఖడే స్టూడియోలో చూస్తే కనుక మొట్టమొదటి మన క్రికెట్ దిగ్గజంగా చెప్పుకునే ఆ టైంలో మనుషుల్లో సునీల్ గవాస్కర్ గారి పేరు పెట్టడం మనందరికీ తెలిసిన విషయంలో సునీల్ గవాస్కర్ స్టాండ్.
ఓకే. ఆ! Stand sir.
అలాగే తీసుకుంటే మన ఇక god of cricket Sachin Tendulkar కూడా, ఆయన కూడా మహారాష్ట్ర ముంబై కాబట్టి ఆయన స్టాండ్ అని ఒకటి మనం పెట్టగా విన్నాం.
Sachin Tendulkar sir. ఆ! ఆ!
తర్వాత ఇది నాకు ఆ స్టాండ్లో పెట్టేయండి, నా పేరు నా పేరు పెట్టేయండి అని వీళ్ళేమి కొట్టేసుకున్న గుండ్లు కొట్టేసుకున్న కుదరదు.
అవును. అవును.
దానికి కొన్ని ఉంటాయి, దానికి ఒక కమిటీ ఉంటుంది.
నియమాలు.
అంటే మన ఇప్పుడు ముంబై క్రికెట్ కమిటీ ఏదో ఉంటుంది కదా, ఆ కమిటీ వాళ్ళు అక్కడ టీ అక్కడ ఉండేటువంటి పెద్దలందరూ కలిసి డిసైడ్ చేసి కొన్ని కొన్ని పారామీటర్స్ తీసుకుని క్రికెట్కి అత్యుత్తమ సేవలు ఇచ్చి క్రికెట్ భారతదేశ క్రికెట్లో ఎన్నో మైలురాళ్ళు చేరుకున్నటువంటి వ్యక్తుల్ని ఎత్తుక్కుని మరీ చేస్తారు.
అవును.
అంతకుముందు చూసుకుంటే కనుక ఈ టెండూల్కర్ గవాస్కరే కాదు, విజయ్ మర్చెంట్ అని ఒక ఒక ఆయన పేరు పెట్టారు.
అవును. ఓకే.
అలాగే కొన్ని పేర్లు ఎంసీఏ స్టాండ్ అని, అలాగే కొన్ని పేర్లు అక్కడ లోకల్ వాళ్ళకు ఉన్నటువంటి పేర్లు కూడా పెట్టి పెడతారు.
ఇంపార్టెన్స్ బట్టి. అవును.
ఇన్ని స్టాండ్లకి ఇన్నే పెట్టాలని వాళ్ళకి ఏమీ లేదు కూడా.
లేదు. ఓకే.
అలాగే ఎండ్స్, రెండు ఎండ్స్ ఉంటే ఒకటి గేర్బేర్ ఎండ్, ఒకటి టాటా ఎండ్ అని ఆ రెండు ఎండ్లకి ఆ రెండు పేర్లు పెడతారు.
ఓకే.
గార్బేర్ మహారాజు వాళ్ళ గురించి గార్బేర్ ఎండ్, టాటా ఎండ్ అని వీళ్ళు అంటే మహారాష్ట్ర చేసిన వాళ్ళు మన భారతదేశానికి చేసిన వాళ్ళు, వాళ్ళ క్రికెట్తో సంబంధం ఉంది టాటా ఎండ్ అని పెట్టడానికి అలాగా చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
రతన్ గారు. ఓకే. అవును.
అసలు వాంఖడే అనే పేరే నిజం చెప్పాలంటే మనం మాట్లాడుకుంటుంటే అది ఒక మహర్ కులస్తుల ఇంటి పేరు. అది వాంఖడే.
ఓకే.
వాంఖడే అనేది మహర్ కులస్తుల పేరు అన్నమాట. అందులో ఉన్నటువంటి దిగ్గజం పేరు ఆ వాంఖడే స్టేడియం పెట్టారు.
ఓకే.
ఇదిలా ఉంటే ఈ రోహిత్ శర్మ ఇక్కడ చెప్పుకోదగ్గ విషయంలోకి వెళ్ళిపోతే కనుక, చిన్నప్పుడు అతని చిన్నతనంలో చాలా ఏవో కష్టాలు పడి ఉంటాడు కదా.
అవును.
ఆ wankhede stadium అంటే చాలా ప్రెస్టీజియస్ స్టేడియం ఒకటి, సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయి, సెంటర్ ఆఫ్ సిటీలో ఉంటుంది ఆ స్టేడియం. ఆ స్టేడియం ఎప్పుడు కాపాడుతూ ఉండాలి కాబట్టి అందరినీ అలౌ చేయనివ్వరు. ఇప్పుడు కూడా మనం చూస్తే ఇండియాలో మనం ఎప్పుడైనా స్టేడియంకి వెళ్ళి టికెట్ చూ- కొనుక్కుని క్రికెట్ చూడాలనుకుంటే ఈ వాంఖడే స్టేడియంలోదే రేట్ ఎక్కువ మొత్తం అన్నిటి మీద.
రైట్.
ఇంక మిగిలిన మనకి హైదరాబాద్ స్టేడియం, ఉప్పల్ స్టేడియం ఉంది, చిన్నస్వామి స్టేడియం ఉంది, వీటితో పోల్చుకుంటే హోల్కర్ స్టేడియం ఉంది మధ్యప్రదేశ్, అవన్నిటితో పోల్చుకుంటే wankhede stadium అది ప్రీమియర్ అనమాట.
హ్మ్. ఓకే.
అలాంటి స్టేడియంలో మనకి రోహిత్ శర్మకి ఒక స్టాండ్ పేరు పెడుతున్నట్టుగా మన మహారాష్ట్రలో క్రికెట్కి కానీ రాష్ట్రానికి కూడా చాలా సేవలు అందించిన ఆయన శరద్ పవార్ ఉంటారు కదా లీడరు, ఆయన క్రికెట్ మీద చాలా దృష్టి పెడతారు మహారాష్ట్రలో.
ఆ! అవును.
ఆయన సేవలు కూడా పరోక్షంగా అందిస్తారు. ఆయన క్రికెట్ ప్లేయర్ కాకపోయినా పరోక్షంగా అందిస్తారు.
అవును.
ఆయన ఆ కమిటీ మిగతా అందరూ కలిసి వాళ్ళు ఈ సమయంలో ఒక స్టాండ్ పేరు మన రోహిత్ శర్మ పేరు ఆ పె- అది ఎంత గొప్పతనం.
హ్మ్. రోహిత్ శర్మ స్టాండ్స్.
ఎందుకంటే చిన్నతనంలో అక్కడికి మామూలుగా ఖాళీగా ఉన్నప్పుడు ఆటలాడుతున్నప్పుడు ఎలాగ రానివ్వరు కదా, అక్కడికి వెళ్ళి ఆటలు ఆడడము, అయితే ఆ స్టేడియంకి వెళ్ళి ఒక ఇన్స్పైర్ పొందాలను అక్కడ లోకల్ ప్లేయర్స్ అంతా అనుకుంటారు కదా.
అవును.
చిన్న చిన్న ఇవి ఏ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి ఆ ఫీల్డ్ సంబంధించి ఏదైతే అత్యుత్తమంగా ఉంటుందో అక్కడికి వెళ్ళి ఇన్స్పైర్ చెందాలి, అక్కడ ఆడుకోవాలి, ఏదో ఉంటుంది కదా.
చిన్నతనంలో అవును సార్.
ఆ టైంలో ఈ రోహిత్ శర్మని ఎప్పుడు కూడా <laughs> వాళ్ళు రానివ్వలేదట పాపం. చిన్నపిల్లలు ఒకటి దేనికి రాణిస్తారు, ఏదో పాడు చేస్తారని ఉండొచ్చు, ఇంకోటి ఉండొచ్చు, ఆ సెక్యూరిటీ ఇష్యూస్ ఉండొచ్చు, కారణాలు ఏదైనా కావచ్చు.
ఆహా!
ఈయన చిరకాల వాంఛ ఏంటంటే అందులో చూడాలి, అందులో ఆడుకోవాలి, ప్రాక్టీస్ చేయాలి, నెట్ ప్రాక్టీస్ చేయాలి, ఇంకో ప్రాక్టీస్ చేయాలంటే ఆ స్టేడియం వాంఖడే స్టేడియంలో not allowed.
అవును. అంటే అవును.
ఎన్నిసార్లు ట్రై చేసినా రోహిత్ శర్మకి అయ్యే కాదు ఆ పని.
అవును.
అలాంటి వాంఖడే స్టేడియంలో ఆయన పేరు ఒక స్టాండ్ పెట్టడం, ఆ స్టాండ్ పెట్టారంటే మొత్తం ప్రపంచం అంతా ఎప్పుడైనా ఆ వాంఖడే స్టేడియం చేస్తే ఇది ఆ, మనకి టీవీలో కూడా చూస్తూ ఉంటే మనకు కనపడుతూనే ఉంటుంది రోహిత్ శర్మ స్టేడియం స్టాండ్ అని.
పేరు అవును. స్టాండ్స్ అని.
అది చాలా ఇన్స్పైరింగ్ ఉంటుంది.
హ్మ్.
ఎందుకంటే ఆ సచిన్ టెండూల్కర్ పెట్టినప్పుడు కూడా చూస్తే అతను చాలా ఆనందించాడు ఆయన మూమెంట్స్ చూస్తే.
అవును.
ఎందుకంటే అతను మిడిల్ క్లాసు, నేను చెప్పిన ముగ్గురు ప్లేయర్స్ మాట్లాడుకుంటే middle class, below middle class, వాళ్ళు చాలా గల్లీ క్రికెట్ ఆడి వచ్చారు.
అవును. అవును.
మరి వాళ్ళకని పెద్ద పెద్ద కోచ్లు, పెద్ద పెద్ద స్టేడియంలు, పెద్ద పెద్ద ఇన్వెస్టర్లు ఆ టైంలో లేరు.
అవును.
ఇప్పుడు నేను మనం మాట్లాడుకున్న సచిన్ కానీ మన రోహిత్ శర్మ కానీ అంత ముందు పూర్వం ఆయన మొట్టమొదటి తరం మొదటి శ్రేణి ఆటగాడైన సూ సునీల్ గవాస్కర్ గారు కానీ వాళ్ళకంత సూపర్ ఫెసిలిటీస్ ఏం లేవు.
అవును సార్. అవును. లేవు. అవును.
అలాంటిది వాళ్ళు వచ్చి వాళ్ళందరికీ ఇటువంటి అనుభవాలు. అంటే ఇప్పుడు మన రోహిత్ శర్మకి చెప్పాడు కాబట్టి తెలిసింది, వాంఖడే స్టేడియంలో నేను వెళ్ళాలంది, నాకు ఎప్పుడూ జరగలేదు, అదే స్టేడియంలో నా స్టాండ్ పేరు పెట్టారు, ఒక స్టాండ్కి నా పేరు పెట్టారు అని చెప్పి.
హ్మ్. అవును. నా పేరు
బహుశా మనకు తెలియదు కానీ సచిన్ టెండూల్కర్ కూడా అదే కావచ్చు, అటువంటి ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు, I'm not sure, just అనుకుంటున్నాను.
అవును. ఉండొచ్చు. నిజమే. అవును.
అలాగా ఆ వాంఖడే అంటే ప్రెస్టీజ్ స్టేడియంలో రానివ్వరు. ఇప్పుడు ఒక ఆడిటోరియం ఉంటుంది రవీంద్ర భారతి లాంటిది, బయటకు గెంటేస్తారు.
అవును.
ఒకప్పుడు ఆకాశవాణిలో పాటలు పాడడానికి వెళ్తే బయటకు గెంటేసేవారు. ఆ ఒక పెద్ద సింగర్ అవుతే
అలా కార్పొరేట్ కార్పొరేట్ ఏసి లోపలికి పిలుస్తారు.
పిలుస్తారు. ఇలాగ సక్సెస్ ఎప్పుడు కూడా ఉంటుంది. అయితే అందులో కూడా ఇది ఒక మనం కావాలంటే కోరుకుంటే వచ్చేది కాదు. ఇది చాలా అరుదైన గౌరవం మాట.
అవును.
యాక్చువల్లీ ఎందుకంటే రోహిత్ శర్మ గేమ్ గెలిచినా ఓడినా పెద్ద ఎమోషనల్‌గా ఎప్పుడు మనం మాట్లాడగా చూడలే.
అవును సార్. ప్రతిదానికి ఆయన బ్యాట్ తోటే సమాధానం ఇస్తాయి.
సమాధానం చెప్తాడు. వాళ్ళు ఏదైనా మ్యాన్ ఆఫ్ the match వచ్చిందో మీకు ఈ గేమ్ వచ్చి సింపుల్‌గా మాట్లాడతాడు. అంటే టీం అందరూ కోఆపరేషన్ జరిగింది, లేదా ఆ రోజు బాగా వీళ్ళు ఆడారు అని ఓపెన్‌గా మాట్లాడతాడు.
హ్మ్. ఆడారు.
క్రెడిట్ అంతా నా అకౌంట్‌లో వేసేయండి, నేను కెప్టెన్ కదా, ఆ టైప్ నేచర్ ఉండదు. మనం ఛాంపియన్ ట్రోఫీ చూసాం, ఇంకోటి చూసాం.
అవును.
తను ఆడదగ్గ ఆట తను ఆడేస్తాడు.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే తన సొంత రికార్డుల కోసం కూడా ఏ రోజు తొంభై తొమ్మిదిలో అవుట్ అయిపోతుంటాడు.
ఏ రోజు అవును.
ఏమిటో అదొక ఆ ఫస్ట్ మనకి టీంకి ఒక ఇంజిన్ లాగా ఫస్ట్ మనం నిలబడిపోతే మిగిలిన వాళ్ళకి ప్లేస్ మీద ఒత్తిడి ఉండదు అని చెప్పేసి అసలు ఈ రోజు దాకా కూడా అసలు ఎప్పుడు కూడా ఏ type of format A format type ఆడినా కూడా హిట్టింగే, ఓన్లీ ఈ నో సీటింగ్ అంతే.
అవును. అవును. అంతే సార్. రైట్.
సో నిజంగా కూడా ఆయన ఎమోషనల్ అర్థం అవుతుంది మనకు కూడా. ఆ ఎమోషన్ చూస్తే నిజంగా టచ్ అవుతుంది అనమాట, కనెక్టివిటీ అవుతుంది.
సార్.
రోహిత్ శర్మ మీద అభిమానులు అందరికీ ఏదో అభిమానం ఉంటుంది ఖచ్చితంగా.
అవును.
ఎందుకంటే ఇండియన్ క్రికెట్కి మంచి క్వాలిటీ క్రికెట్ అందించాడు.
అవును.
చాలా యాటిట్యూడ్ ఎప్పుడు కూడా చూపించగా మనం చూడలేదు టీవీలో గట్రా, మనం రెగ్యులర్ ఫాలో అవుతాం కదా క్రికెట్ అభిమానులు అంతా, చూడలేదు అనమాట.
చూపించు.
అలాగే అందరి దృష్టిలో కూడా రోహిత్ శర్మ వెళ్తే ఇది హిట్ కంపల్సరీ. నాకు తెలిసి ఆ రికార్డ్స్లో నేను ఇప్పుడు వెళ్ళను, కానీ ఇప్పుడు స్టాండ్ ఈ వాంఖడే స్టేడియంలో ఒక స్టాండ్కి రోహిత్ శర్మ పెట్టడం అనేది నిజంగా అపూర్వమైన గౌరవం.
ఆ!
అసలు ఆయన ఇండియా క్రికెట్ గురించి స్టాండ్ అయిపోయి ఉన్నాడు.
నిజంగా. He stands India, India అవును.
He stands for Indian cricket అలా ఉన్నాడు. ఇంకా ఒక్కసారి లోపల కూడా అనిపిస్తుంటుంది, ఏంటి ఏజ్ ఫ్యాక్టర్తో లేకపోతే ఇంకో దాంతోనో వాళ్ళు రిటైర్డ్ అయిపోతారా అని అనిపిస్తుంటుంది. ఇలాంటి పెద్దవాళ్ళు అంటే కొంచెం పెద్దవాళ్ళు అంటే క్రికెట్లో థర్టీ ఫైవ్ టు ఫార్టీ కదా, ఇంకా రోహిత్ శర్మ ఇంకా సైడ్ అయిపోతాడా, ఇంకోటి లేకపోతే కోహ్లీ ఇంకా అయిపోయిందా ఇలాంటి అన్నప్పుడు అనిపిస్తుంది.
అవును. అవును.
కానీ but he deserves it, he deserves it.
It is. హ్మ్.
Wankhede stadium prestigious దాంట్లో మళ్ళా అందులో కూడా కాదు దిగ్గజాలు సునీల్ గవాస్కర్, సచిన్ టెండూల్కర్, విజయ్ మర్చెంట్, ఇంకా దవేజా ఇలాంటి వాళ్ళందరి పక్కన ఈయన స్టాండ్ కూడా ఉంది.
సచిన్ టెండూల్కర్.
ఒక రోహిత్ శర్మది ఉందంటే కలకాలం మిగిలిపోయే కీర్తి ఇది, కలకాలం మిగిలిపోయే కీర్తి.
స్టాండ్స్ పెట్టడం అనేది లేదు. అవును.
సరే గవర్నమెంట్ గుర్తించి క్రీడా రంగంలో పద్మశ్రీలు ఇవ్వచ్చు, ఇంకోటి పద్మభూషణలు ఇవ్వచ్చు, ఇవన్నీ జరగచ్చు, నేను కాదంటలే. ఇంకా ఎన్నో ఆయన అందించినటువంటి సేవలకు గాను ఇంకా భారత ప్రభుత్వం నుంచి ఆయన ఇంకా అందుకోవచ్చు.
అవును.
కాబట్టి ఇక్కడ ఏంటంటే ఎక్కడైతే రానివ్వలేదో అక్కడే ఆయన పేరు పెట్టడం అనేది నిజంగా ఆయన ఎమోషన్ కాదు, మనకి ఎమోషనల్ అనిపించింది, చాలా ఆనందం అనిపించింది.
ఆ స్థలంలోనే ఆయన పేరు పెట్టడం చాలా ఎమోషనల్ అనిపిస్తుంది. నిజం.
ఆనందంగా కూడా కన్నీళ్ళు వస్తాయంట కదా అతను చెప్తుంటే. అతనేమో ఎగ్జాగరేట్ చేసి ఏం చెప్పడు, మళ్ళీ మైక్లో చాలా కూల్గా ఉంటాడు.
ఆ!
వీళ్ళందరికీ ఏంటంటే బాగా ప్రాక్టీస్ చేస్తారో లేకపోతే వాళ్ళ క్రికెట్ మీద ఉంటుందో దృష్టి తెలియదు, కానీ ఎమోషన్ మనకి ఏదో సినిమాలో చెప్పినట్టుగా అదే దానికి ఒకరోజు రానివ్వలేదండి, ఈరోజు నా పేరు అక్కడ పెట్టి అలాంటి యాటిట్యూడ్స్ ఏం మాట్లాడరు.
హ్మ్. ఎమోషనల్స్ కానీ.
యా సింప్లీ that day అని అంత ఈజీగా చెప్తాను.
అంతే.
నేను వెళ్ళలేకపోయాను, ఈరోజు నాకు పెట్టడం, నా పేరు పెట్టడం, thanks to them అని ఆ టైప్లో మాట్లాడతారు వీళ్ళు.
అంతే. Yes sir.
చాలా వీళ్ళ నేర్చుకోవచ్చు. రోహిత్ శర్మ అయినా కావచ్చు, మిగిలిన ధోని అయినా కావచ్చు, ఎవరైనా సరే ఇటువంటి ఒక స్థాయి క్రికెటర్స్లో యాటిట్యూడ్ పడమాట. ఇప్పుడు అతను క్రికెట్లో ఇంకా ఆడుతూ ఉండగా రిటైర్డ్ అయిపోగా ఏదో ఇచ్చాం, అలా కాకుండా ఇప్పుడే ఆ ముంబై అందులో వాంఖడే స్టేడియంలో ఈ స్టాండ్ పెట్టడం అనేది నిజంగా చాలా హ్యాపీయెస్ట్ థింగ్.
అవును.
ఒకసారి మనమందరం కూడా మన రోహిత్ శర్మకి మన అభినందనలు చెబుదాం. నిజంగా మా అందరికీ, మొత్తం అందరికీ కూడా, భారతీయులందరికీ కూడా గర్వపడే సంఘటనలు అనిపించింది. ఎన్నో అవార్డు రావచ్చు, ఎన్నో హిట్స్ రావచ్చు, ఇంకోటి ఇంకోటి సాధించవచ్చు. కానీ వాంఖడే స్టేడియంలో అంటే హోమ్ గ్రౌండ్ అంటాం, అంటే బొంబాయికి చెందిన హోమ్ గ్రౌండ్లో రోహిత్ శర్మకి ఈ రకమైనటువంటి గౌరవం కూడా చాలా గొప్ప విషయం.
అవును.
So keep it up Rohit Sharma, all the best, thank you.
All the best.